Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానము నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము పదమూడో వచనం, అలాగే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై తొమ్మిది యాభై వచనాలు. ఈ రెండు వచనాలు మనము గనక ఈరోజు కలిపి అర్థం చేసుకుంటే ఈ లోకంలో మనము ఎలాగ జీవిస్తున్నామో అండ్ ఎలాగ జీవించాలో కూడా మనకి అర్థమవుతుంది అనమాట. సో నేను నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము పదమూడో వచనం చదువుతూ ఉన్నాను. నేను మీతో చెప్పిన వాటినన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను, వేరొక దేవుని పేరు ఉచ్చరింప కూడదు, అది నీ నోట నుండి రానియ తగదు. ఈ ఆజ్ఞలో మోషే ఆ ఇజ్రాయలీస్కి ఏం చెప్తున్నాడంటే, యూదులకి ఏం చెప్తున్నాడంటే, మీరు వేరొక దేవుని పేరుని నోట్లో నుంచి ఉచ్చరింపకూడదంట. ఉచ్చరింపకూడదు అంటే ఏంటంటే అసలు మీరు వాళ్ళ దేవుడు పేర్లు నోటి మీద తెచ్చుకోకూడదు అని. ఈ ఇప్పుడు ఈ రోజుల్లో మనము కనుక గమనించామంటే ఎంతమంది క్రైస్తవులు ఈ ఇది పాటిస్తున్నారు. ఇది పాత నిబంధన కదా, మనం పాటించాల్సిన అవసరం లేదంటే, క్రీస్తు మన మాదిరిగా, మనకి ఒక మాదిరిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఎలాగ జీవించాడైనా మనం చూసి అర్థం చేసుకోవాలి. మనము వేరొక దేవుని పేరు తీసుకొని ఉచ్చరింపకూడదు. అది ఇంగ్లీష్లో అయితే సర్కంస్పెక్ట్ అంటున్నాడు. సర్కంస్పెక్ట్ అంటే తీయనాడికి మనం చాలా ఆలోచించాలంట. వాళ్ళ పేర్లు నోటి నిండి నోటి మీద మనము మాట్లాడాలంటే మనం చాలా ఆలోచించాలి అనేసి ఇంగ్లీష్ ఇంగ్లీష్లో చెప్తూ ఉన్నాడు. అయితే ఇలాగా జీవించిన వారు ఎవరైనా ఉన్నారు మన బైబిల్లో ఎగ్జాంపుల్గా అంటే దేవుడు మనకి ఇచ్చున్నాడు అనమాట. మనకి ఇలాగా ఎంత ఇది కష్టమైనా కూడా వేరే దేవతలు దేవుళ్ళ పేర్లు నోటి మీద తెచ్చుకోకుండా ఎలాగా మనము మన దేవుణ్ణి సేవించుకోవచ్చు అనేది నేర్పిస్తూ ఉన్నాడు. అది దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాల్లో కనుక మనము చూసుకున్నామంటే అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూద్దామా. సద్రాక్, మెజక్, ఒబేద్నిగోలు ఆ నెబుకద్నెజర్ రాజుతో వాళ్ళు ఆ మాట్లాడుతుంటారన్నమాట. ఎప్పుడైతే ఆ బొమ్మ ఒకటి, ఆ బంగారపు బొమ్మ విగ్రహము పెద్దది తయారు చేసినప్పుడు నెబుకద్నెజర్ రాజు దానికి సాగిలపడాలి అనేది అక్కడ ఒక డిగ్రీ పాస్ అయిందనమాట. సో అక్కడ సద్రక్ మెషక్ అబేద్నెగోలు ముగ్గురు ఆ విగ్రహానికి వాళ్ళు సాగిలపడరు. అయితే నెబుకద్నెజరు వాళ్ళతో మాట్లాడినప్పుడు చ- వాళ్ళు ఏమంటారంటే, చూద్దాం చూద్దామండి. దానియేలు చాప్టరు మూడో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిదో వచనాలు. షద్రక్ మెషక్ అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరము మీయవలసిన చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ పక్షమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలిసి కొనును. సో ఇక్కడ షద్రక్ మెషక్ అబేద్నెగోలు రాజు నెబుకద్నెజర్తో ఏం చెప్తున్నారంటే, వాళ్ళు అసలు ప్రత్యుత్తరమే ఇవ్వాలని అనుకుంటలేదంట ఈ విషయంలో వాళ్ళు. అంటే వాళ్ళు దేనికి ఎక్స్ప్లెయిన్ కూడా చేయాలనుకుంటలేదు. వాళ్ళ దేవతలకి, వాళ్ళ ఆయన తయారు చేసిన బంగారపు ప్రతిమకి వీళ్ళు ఆ సాగిల పడాలని, ఎందుకు సాగిల పడకూడదు అనే దానికి వీళ్ళు ఎక్స్ప్లెయిన్ కూడా చేయాలని అనుకుంటలేదు. అంటే ఏ వివరించి చెప్పాలని కూడా వాళ్ళు అనుకుంటలేదు. అసలు ఎలాగున్నారు వాళ్ళు? ఎందుకంటే మోషే వాళ్ళకి ఇచ్చిన ఆజ్ఞని వాళ్ళ హృదయంలో వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకొని ఉన్నారు. మా దేవుడు సమర్థుడు, మమ్మల్ని కాపాడినాడికి నువ్వు ఎంతగా మమ్మల్ని చంపాలని అనుకున్నా అగ్నిలో వేసి మమ్మల్ని రక్షించగలిగే అంత గొప్పవాడు మా దేవుడని అంత ఫెయిత్ పెట్టుకొని ఉన్నారు, అంత విశ్వాసం దేవుడి మీద పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. సో అలా మాట్లాడినప్పుడు నెబుకద్నెజరు చాలా కోపం వచ్చేస్తుంది. ఏడు రెట్లు ఆ అగ్నిగుండాన్ని వేడి చేపిస్తాడు, ఈ ముగ్గురిని దాంట్లో వే వేపిచ్చేస్తాడు అనమాట. అప్పుడు నెబుకద్నెజర్ ఏం చూస్తాడు? ఆ అక్కడ ఒక దేవదూత వాళ్ళతో నిలబడి ఉన్నట్టుగా అండ్ వాళ్ళకి ఆ అగ్ని ఏ హాని చేయటం లేదు అన్నట్టుగా చూస్తారన్నమాట. చూసినప్పుడు ఆయన ఏం చేస్తాడు, షద్రక్ మెషక్ అబేద్నెగోల్ని బయటికి పిలిచి, ఓ మీ దేవుడు ఎంత గొప్పవాడు, అసలు ఎంత గొప్ప రక్షించగలిగే వాడై ఉన్నాడు, ఆయన ఆయన దేవదూతని పంపించి తన సేవకుల్ని ఆ కాపాడాడు, అంత గొప్ప దేవుడు అనేసి ఆయన నాలుగో అధ్యాయంలో చాలా పొగుడుతూ రాస్తాడనమాట. దానియేలు, షద్రక్ మెషక్ అబేద్నెగో యొక్క దేవుడు ఎంతో గొప్పోడు అనేసి. సో ఇక్కడ మనం ఇప్పుడు అర్థం చేసుకోవాల్సినది ఏంటంటే, మన దేవుడు ఆ ఏమి కోరాడు, ఏమి ఆజ్ఞలు ఉన్నాయి, మనము నీతిగా జీవించేటప్పుడు ఎలాగ జీవించాలనేది అక్కడ మోషే ద్వారా ఇప్పించాడు ఆజ్ఞలు. సో మనం ఎప్పుడైతే దానికి లోబడుతూ ఉంటామో దేవుని శక్తి కూడా మన మన మీద అంత గొప్పగా పనిచేస్తుంటది అనమాట. So let us go to ఇప్పుడు మనము మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనాలు చదువుకుందామండి. ప్రతివానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును. ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైన ఎడల దేని వలన మీరు దానికి సారము కలుగ చేతురు? మీలో మీరు ఉప్పు సారము గలవారై యుండుడి, యొక్కనితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పెను. ఇక్కడ యేసయ్య ఏమి మాట్లాడాడో మనకి మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనాల్లో మనకి రాయబడి ఉన్నదన్నమాట. ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది? ఇక్కడ అగ్ని వలన ఉప్పు సారము వస్తుందంట. అగ్ని అంటే ఏంటి? పరిశుద్ధాత్మ ఆ బ్యాప్టిజం, ఆ బాప్తిజము అగ్ని వలన కలుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు అగ్నితో ఆ ఆయన మనకి బాప్తిజం ఇస్తాడు అని చెప్తున్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు వస్తాడో అప్పుడు ఉప్పు సారం కూడా వాళ్ళల్లో వస్తదంట. అయితే ఉప్పు సారము అంటే ఏంటి? ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? సమాధానము. మనలో మనము సమాధానంగా ఉండడం అనేది మనకి ఆ ఉప్పు సారం కలిగి ఉండడం అన్నమాట. ఎప్పుడైతే సమాధానం అనేది మనం లూజ్ చేస్తామో ఆ ఉప్పు సారం అనేది పోగొట్టుకుంటాం. ఉప్పు సారము పోయినప్పుడు ఏమి అవుతుంది?
ఏం అవుతుంది? మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో యేసుక్రీస్తు ఏమంటాడంటే, ఒకడు తన అంటే ఉప్పు సారము కోల్పోతే ఆ ఉప్పుని తీసుకెళ్ళి ఆ బయట వేసేసి పడవేయబడేసి ఆ కాళ్ళ కింద తొక్క వేయబడుతుంది అనేసి యేసుక్రీస్తు అక్కడ చెప్తాడనమాట. సో ఇది చాలా జాగ్రత్త పడాలి. ఇప్పుడు మనము మన విశ్వాసం అనేది ఈ లోకంలో కాపాడుకుంటున్నప్పుడు మనకి మనకి ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. ఆ ఆలోచనలు వచ్చినప్పుడు మనము ఎలాగ ఎదుర్కోవాలి అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి కూడా దేవుడు మనకి ఆ ఎలాగ మనం నడుచుకోవాలనే దానికి మనకి బైబిల్లో చాలా చెప్పినాడు. ఏ సమస్య వచ్చినా కూడా ఎలాగ మనం మాట్లాడాలి, మనం ఎలాగ దాన్ని ఎదుర్కోవాలి అనేది. ఇప్పుడు మనం క్రైస్తవులుగా మోస్ట్ ఇంపార్టెంట్లీ అర్థం చేసుకోవాల్సినది ఏంటంటే, మనం బాప్తిసం పొందిన వాళ్ళం అయ్యి ఉంటే గనక మనం ఒకవేళ ఆ పరిశుద్ధాత్మ బాప్తిసం, నీళ్ల బాప్తిసమే కాదు, నీళ్ల బాప్తిసం అంటే ఏంటంటే మన శరీరాన్ని మనము ఆ ఇదేంటి యేసుక్రీస్తు మరణంలో పోలికలో మనం మన శరీరాన్ని మనము బూడ్చి పెడుతున్నాం అనేసి, చనిపోయిన శరీరంని బూడ్చిపెట్టేసినట్టుగా బాప్తిసము ఒక ఆ టైప్ అన్నమాట. సో దాని తర్వాత మనకి జరిగేది ఏంటంటే పరిశుద్ధాత్మ ఆ బాప్తిసం జరుగుద్ది. అప్పుడు మనిషికి శక్తి వస్తుంది, దేవుడిచ్చే సమాధానం కూడా వస్తుంది అనమాట. సమాధానం కలిగి ఉండాలి అనే దానికి అందుకనే యేసుక్రీస్తు ఇక్కడ చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. ఇప్పుడు మనుషులు ఇప్పుడు ఉండే కష్టాల్లో అపోలజెటిక్స్ అనేసి ఆ అవి అన్నీ చాలా రైట్ వేగా తీసుకెళ్తున్నారు అనేసి చాలా మంది క్రైస్తవులు అనుకొని దాన్ని పట్టుకొని వెళ్తూ ఉన్నారు. అసలు దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఇప్పుడు నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము మనము పదమూడో వచనంలో చూసాం. ఏంటంటే వేరే ఒక దేవుడి పేరుని మన నోటి మీద ఉచ్చరింపకూడదు. ఎందుకంటే అప్పుడు మనం ఉచ్చరించినప్పుడు ఆ పీసు మనం బ్రేక్ చేస్తున్న వాళ్ళం అవుతాం, వాళ్ళు కాదు. ఇప్పుడు నెబుకద్నెజరు ఆయన వచ్చి షద్రక్ మెషక్ అబేద్నెగోకి అండ్ ఆయనకి మధ్యలో పీస్ ఎవరు బ్రేక్ బ్రేక్ చేస్తున్నారు? నెబుకద్నెజరు బ్రేక్ చేస్తున్నారు. షద్రక్ మెషక్ వెళ్ళే వాళ్ళు పోయి పీస్ని బ్రేక్ చేయటం, వాళ్ళు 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 ఎక్కడున్నారో వాళ్ళు అక్కడ ఉన్నారనమాట. సో ఎవరి మర్యాదల్లో వాళ్ళు ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు వచ్చి మనని చంపొచ్చు, వాళ్ళు వచ్చి మనని కొట్టొచ్చు, మనము వాళ్ళు వచ్చి మనని ఆ అవమానించవచ్చు, కానీ మనము ఇన్వాల్వ్ అవి ఉండకూడదు అనమాట. మనం ఫస్ట్ స్టెప్ తీసుకొని ఉండకూడదు అనమాట. మా వాళ్ళు వాళ్ళని మనం ఫాలో చేయకూడదు. ఇప్పుడు వాళ్ళు మా మా దేవుణ్ణి కించపరిచినారు కదా అని అంటే ఆ మన దేవుడు ఎంత సామర్థ్యుడు అనేసి మనకు తెలుసు కదా. మనకు తెలిసినప్పుడు మనం ఎందుకు పోయి ఆ మా దేవుడు గొప్పవాడని మనం ఫైట్ చేస్తున్నాము? అక్కడ ఓల్డ్ టెస్టిమెంట్లో కూడా ఒక విగ్రహాన్ని కొట్టేసినప్పుడు వాళ్ళు వచ్చి అక్కడ మాట్లాడింది ఏంటి, ఒకవేళ ఆయన దేవుడు అయితే ఆయన ఆయన డిఫెండ్ చేసుకుంటాడు కదా అని అంటారు. మనిషి బలం చూపించినప్పుడు అక్కడ దేవుడు కార్యం చేయడు. ఏమంటాడు దేవుడు? నీ వీక్నెస్లోనే నాది ఆ స్ట్రెంగ్త్ మేనిఫెస్ట్ అవుతుందండి. మనం ఎంత వీక్గా ఉంటామో అంత స్ట్రెంగ్త్ అక్కడ ఆయనది మేనిఫెస్ట్ అవుతుంది. మనము మా మేము గొప్పవాళ్ళమి, మా మాది గొప్పది మీది తక్కువ అని ఎప్పుడైతే మనం మాట్లాడతామో అక్కడ దేవుడు కార్యం అనేది జరగడము తక్కువ అయిపోతుంది. సద్రక్ మెషక్ అబేద్నెగోలు చేసింది ఏంటి? మా దేవుడు కాపాడినాడికి సామర్థ్యుడై ఉన్నాడు, కానీ ఆయన కాపాడకపోయినా మేము మాత్రం నీ విగ్రహాలకి మొక్కం. ఎందుకంటే వాళ్ళకి సత్యం తెలుసు. విగ్రహంకి ఎందుకు మొక్కాలి, దాంట్లో ప్రాణం లేదు అనేసి తెలుసు, దానికి శక్తి లేదని వాళ్ళకి తెలుసు కాబట్టి మేము మొక్కము అని చెప్పేస్తున్నారు. ఒక సత్యం వాళ్ళు ఎరిగినారు కాబట్టి, వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి ఆ కూడా వాళ్ళు ఎరిగినారు కాబట్టి ఆ వాళ్ళు తెలిసిన వాళ్ళగా బిహేవ్ చేస్తున్నారు, ఒక నాలెడ్జబుల్ పర్సన్స్ లాగా. ఇప్పుడు మనం కూడా మన యేసయ్య శక్తిని మనం తెలిసిన వాళ్ళమై ఉన్నాం. ఆయన పునరుద్ధానం శక్తితో కలిగి లేచిన వాడై ఉన్నాడు. పునరుద్ధాన శక్తి మనకి తెలుసు అనమాట. అంటే చావు కూడా మన ఏం చేయలేదు అనే అంత మనకి తెలిసినప్పుడు, మన్ని దూషిస్తున్నప్పుడు మనం తిరిగి ఒకళ్ళని దూషించాల్సిన అవసరం లేదు, వాళ్ళని మనం ఫాలో చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏ దారిలో పోతున్నారు ఆ దారిలో మనం పోతే వాళ్ళు ఎక్కడ గుడ్డివాడు ఏ గుడ్డిలో గుంటలో పడినాడో ఆ గుంటలోనే మనం కూడా పడిపోతాం. అందుకనే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు, ఆ మీరు అలాగా చేయొద్దు, మీరు అలాగా ఉండొద్దు అని చెప్తున్నాడు అనమాట. అయితే ఇక్కడ ఆ సాల్టినెస్ అంటే ఏంటంటే, ఇక్కడ ఉప్పు సారం అంటే ఏంటంటే, ఉప్పు సారం పోగొట్టుకున్నప్పుడు మనిషి ఇంకా వేస్ట్ అయిపోతాడు. అయితే ఇక్కడ సాల్వేషన్ గురించి మాట్లాడటం లేదండి. సాల్వేషన్ అంటే ఏంటంటే దేవుని ఆ రక్షణ అంటే ఏంటంటే, మనం గనక యేసుక్రీస్తుని మనుషుల ముందు ఆయన్ని అంగీకరించినప్పుడు ఆయన కూడా మన్ని ఆ తండ్రి దగ్గర ఆయన మన మనని రికగ్నైజ్ చేస్తాడంట. ఆయన మనము ఆయన వాళ్ళమి అనేసి ఆయన కూడా అక్కడ తండ్రికి చెప్తాడంట. సో ఇక్కడ మనిషి తన సాల్వేషన్ లూజ్ చేయడం కాదు కానీ ఈ లోకంలో కష్టపడడం అనేది ఉంటది అనమాట. సద్రక్ మెషక్ అబేద్నెగోలు చేసిన పని బట్టి అక్కడ అసలు నెబుకద్నెజర్ మారిపోయినాడు. నెబుకద్నెజర్కి ఆ ఆ, యెహోవా దేవుడు యందు భయభక్తులు వచ్చినాయి. అలాగే చాలా మంది చూసిన వాళ్ళు అక్కడ ఆ, దేవుడి తట్టు తిరిగి ఉంటారన్నమాట. వాళ్ళు ఈ దేవుడు నిజమైన దేవుడు అనేసి వాళ్ళు తిరిగి ఉంటారన్నమాట. సో ఆయన శక్తి ఎప్పుడైతే బయలుపడేలాగా మనము బిహేవ్ చేస్తామో అప్పుడు రియల్ సేవింగ్ జరుగుతది. అఫ్ కోర్స్ ఇలాగా అపోలజెటిక్స్ చేయడము అనే రైట్ అవే నేనేమి ఖండించను, ఎందుకంటే everybody should walk by the spirit. నేను ఇక్కడ ఎవరిని కూడా ఖండించటం లేదు. వాళ్ళు వాళ్ళు బై the flesh కాకుండా బై the spirit walk చేయడం ఉన్నప్పుడు if they are really having that fire, వాళ్ళకి ఆ దేవుడు అంటే అంత ఆశ ఉంటే వాళ్ళు బైబుల్ని బైబుల్ ఎలాగ మనని నడుచుకోమన్నదో ఆ రీతిలో నడుచుకున్నప్పుడు ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి, ఎక్కువ మనకి అది వస్తుంది. ఇప్పుడు మనం ఉండేది అన్యుల మధ్యలో ఉంటున్నాము, విగ్రహారాధికుల మధ్యలో ఉంటున్నాం కాబట్టి మనకి ఎక్కువ అవసరం ఇలాంటి ఆ అవగాహన అనేది, ఇలాంటి నాలెడ్జ్, ఇలాంటి ఆలోచన అనేది. సో మనము ఆ మన నడవడికని మార్చుకొని మనం ఉప్పు సారం మనం పోగొట్టుకోకుండా ఇతరులతో, మనం ప్రతి ఒక్కళ్ళతో, మన సహోదరులతో కానీ మన పొరుగువానితో కానీ అందరితో కూడా సమాధానంగా ఉండాలనేది మనం పెట్టుకొని ముందుకు నడవాలనేదే ఆ దేవుని వాక్యం మన దగ్గర నుంచి కోరుతూ ఉన్నది. కాబట్టి ఈ వాక్యము మన జీవితంలో ఫలింపబడి ఎన్నో రెట్లు దేవుని రాజ్యానికి వాడబడేలాగా దేవుడు ఆశీర్వదించి మనందరినీ కూడా ఫలింపచేయునుగాక. Amen. Praise the Lord. God bless you all.